హాయ్ అండి అందరికీ. చూడండి, నేను ఇలా చేశాను గులాబ్ జామ్స్ బెల్లము చక్కెరతో. ఎమ్మీ ఎమ్మీగా, జ్యూసీ జ్యూసీగా, చాలా అంటే చాలా టేస్ట్గా. చూడండి, నాకైతే గులాబ్ జామ్స్ అయితే చాలా బాగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలా మీరు చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేనైతే గులాబ్ జామ్ చేస్తున్నాను. ఇది మామూలుగా చక్కెర అండ్ బెల్లం గులాబ్ జామ్ కాదు, చక్కెర బెల్లము రెండు మిక్స్ చేసి గులాబ్ జామ్ అయితే చేసేస్తున్నాను. చూడండి, నేనైతే ఎంటీఆర్ గులాబ్ జామ్ పౌడర్ అయితే తీసుకున్నాను. ఇది ఒక గోరువెచ్చటి పాలు వేసి లైట్గా కలుపుకుంటున్నా. పిండి అంత గట్టిగా కాకోకుండా మీడియంగా, అంత మీడియం కాకోకుండా జారుగా కలుపుకోవాలి. పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. లాస్ట్లో అయితే కొద్దిగా నెయ్యి అయితే వేసుకోవాలి. కొద్దిగా ఒక స్పూన్ అంతా నెయ్యి వేసుకొని నీట్గా ఇలాగా మిక్స్ బాగా మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా నీట్గా కలుపుకోవాలి. చూడండి, ఇలాగా ముద్దలాగైతే చేసుకోవాలి. ఇలాగా ముద్ద చేసుకున్నాం కదా, బాగా దీన్ని చేతికి కొద్ది కొద్దిగా ఆయిల్ ఇలాగా అప్లై చేసుకుంటూ రెండు చేతులకి ఇలా ఆయిల్ అయితే ఇలా అప్లై చేసుకొని పిండి అయితే కొద్ది కొద్దిగా తీసుకొని ఇలాగా రౌండ్ షేప్లో ఉండలు అయితే చేసుకోవాలి నీట్గా. అన్నీ ఇదే విధంగా రౌండ్గా ఉండలు చేసుకోవాలి. మనకి ఎంత సైజు కావాలో అంత సైజు ఉండలు అయితే చేసుకుంటే సరిపోతుంది. పెద్దవి కావాలనుకుంటే పెద్దవి చేసుకోవచ్చు, చిన్నవి కావాలనుకుంటే చిన్నవి చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా పెద్దగానే చేసుకుంటున్నాను. మీకు ఎంత ఎంతవి కావాలంటే అంతవి చేసుకోవచ్చు. చూడండి, టోటల్ అయితే నాకైతే గులాబ్ జామ్స్ అన్నీ రెడీ అయిపోయాయి.
ఈ విధంగా రౌండ్గా బాల్స్ లాగా అన్నిటినీ ఈ విధంగా చేసుకోవాలి. బెల్లం అయితే టోటల్గా బాగా నల్లగొట్టి పెట్టుకున్నాను. ఈ విధంగా నేనైతే చూడండి స్టవ్ పైన గిన్నె పెట్టుకొని అందులో అయితే ఒక త్రీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నా. త్రీ మనకు కొద్దిగా ఎగస్ట్రా కావాలంటే ఎగస్ట్రా అయినా వేసుకోవచ్చు. అందులోనే చూడండి బెల్లము చక్కెర రెండు మిక్స్ చేసి వేస్తున్నాను. ఫస్ట్ బెల్లం అయితే వేసుకుంటున్నా, ఎందుకంటే బెల్లం కొద్దిగా ఉండలు ఉండలు ఉంటుంది కదా, అది కరగడానికి. బెల్లం వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుకొని ఇదైతే స్ట్రైనర్తో వడగట్టుకోవాలి. ఎందుకంటే మనకు బెల్లంలో ఉన్న ఏదైనా చెత్త పడేమని ఉంటే వెళ్ళిపోతుంది. మనకైతే బెల్లం ఉండలు కరిగిపోయాయి కదా, ఇదైతే నీట్గా వడగట్టుకొని పెట్టుకున్నాను. చూడండి అందులోకి చక్కెర అయితే యాడ్ చేస్తున్నా. చక్కెర బాగా కరగాలి. ఇలాగే ఒక సిక్స్ సెవెన్ మినిట్స్ ఇలాగే నీట్గా కలుపుకోవాలి. చక్కెర బెల్లం బాగా కరిగి మనం ఇలా అంటే ఇలా చేతికి పాకం రావాలి అంతవరకు. చూడండి నేనైతే పెనం పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకుంటున్నా. ఇదైతే బాగా హీట్ కావాలి ఆయిల్ మనకి. మనకైతే నూనె అయితే బాగా అంత ఎక్కువ హీట్ కాకూడదు, అలాగని అంత ఎక్కువ కాకోకుండా నేనైతే మీడియంగా హీట్ చేసుకున్నాను. ఇందులో మనం తీసుకున్న గులాబ్ జామ్స్ అన్నీ ఒకటొకటిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. నూనె మరీ మరీ ఎక్కువ వేడెక్కితే మాడిపోతాయి కదా, అందుకని మీడియంగా హీట్ అయిన తర్వాత అన్నీ వేసుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనకైతే బాగా కాగాయి కదా, నేనైతే టర్న్ చేసుకుంటున్నాను.
ఇలాగా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇలాగా వచ్చాయి కదా మనకి. ఇప్పుడు వీటన్నిటిని పక్కన సపరేట్గా ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నా. ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి నీట్గా. మనకి పాకం ఈ విధంగా వచ్చే సరిపోతుంది. ఈ విధంగా ఏలికి ఇలా అన్నప్పుడు ఇలా అంటుకోవాలి. ఆ విధంగా వస్తే పాకం మనకి రెడీ అయినట్టు. ఇలాగే పాకము ఇలాగే వేడి వేడిగా వేస్తే బాగుండదు, అవి విరిగిపోయే ఛాన్సెస్ ఉంది. కాబట్టి ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ ఇలాగే చల్లగా ఆరబెట్టాలి పాకాన్ని. పాకంలో బెల్లము చక్కెర పాకంలో వేసేయాలి. ఇలాగే ఒక ఫిఫ్టీన్ ఎమ్మి ఎమ్మిగా గులాబ్ జామ్స్ అయితే మనకి రెడీ అయిపోయాయి చూడండి.